అమరావతి పనులు ఇక నుంచి చకచకా ముందుకు సాగబోతున్నాయి. అయితే అమరావతి మొత్తం మూడేళ్లలో నిర్మించడం సాధ్యమవుతుందా అనేది కానీ బాబు గారు చెప్తున్నారు, మూడేళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి అయిపోతుంది. నిజంగా పూర్తి అయిపోతే హ్యాపీ. అది కూడా ఒక అతిపెద్ద సవాలు, అతిపెద్ద పరీక్ష అవుతుంది నరేంద్ర మోడీకి, అలాగే Jagan మన నరే నారా Chandrababu నాయుడు గారికి కూడా. ఎందుకంటే అమరావతి పనులను మూడేళ్లలో పూర్తి చేసి మళ్ళీ ప్రధాని చేతుల మీదుగానే కొత్త రాజధాని ప్రారంభిస్తావు అంటూ బాబు గారు చెప్పుకొచ్చారు. ప్రజల ఆకాంక్షలకు తగ్గట్టుగా అమరావతిని నిర్మించి ప్రపంచ పటంలో నిలబెడతాము అన్నారు. అమరావతి పునఃప్రారంభ సభలో సీఎం Chandrababu గారు ఈ వ్యాఖ్యలు చేశారు. రెండు వేల పదిహేనులో ప్రధాని మోడీ రాజధాని నిర్మాణానికి శంకుస్థాపన చేస్తే ఆ తర్వాత ప్రభుత్వం విధ్వంసం చేసింది అని విమర్శించారు. గత పది నెలల్లో కేంద్ర సహకారం, మోదీ ఆశీస్సులతో అమరావతి పనులను పట్టాలెక్కించామన్నారు. అమెరికాలోని సిలికాన్ వ్యాలీ తరహాలో అమరావతిని క్వాంటమ్ వ్యాలీ సిటీగా మారుస్తాము అన్నారు. కేంద్ర సహకారంతో రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తామని చెప్పారు. ఉగ్రవాదాన్ని అణచివేయడంలో ఐదు కోట్ల ఆంధ్రులు ప్రధాని మోదీకి మద్దతుగా ఉంటారని హామీ ఇచ్చారు. మోదీ నాయకత్వంలో మన దేశం ప్రపంచంలో గొప్ప శక్తిగా ఆవిర్భవిస్తుంది అన్నారు. ఓకే, కాకపోతే కేవలం ఆ మూడేళ్లలో ఆ మూడు నిర్మాణాలు మాత్రమే పూర్తి చేస్తారా? మొత్తం ఆయన అనుకున్నట్టు ఐకాన్ టవర్లతో కలిపి మొత్తం ఆయన లెక్క ఏదైతే ఉందో ఇప్పుడు ఇంకా నలభై నాలుగు వేల ఎకరాలు ఎక్స్ట్రా తీసుకుంటా ఉంటున్నారు, అదన్నీ పూర్తి చేస్తారు ఏంటనేది క్లారిటీ ఉండాలి. ఏది ఏమైనా అమరావతి రాజధాని అయితే మూడేళ్ళలో పూర్తి చేస్తా ఉంటున్నారు. అలాగే మరి ఆ చట్టబద్ధత విషయంలో కూడా క్లారిటీ ఇస్తారేమో చూడాలి.